కలకత్తాలో జూనియర్ వైద్యురాలిపై హత్యాచార ఘటనపై నిరసనగా విజయవాడ ప్రభుత్వ హాస్పిటల్లో గత 4 రోజుల నుంచి దీక్ష చేసిన జూనియర్ డాక్టర్లు ఈ సందర్భంగా జూనియర్ డాక్టర్స్ మంతెన రంగరాజు, జాగృతి మీడియాతో మాట్లాడారు. ప్రతి మగవారు కూడా ఆడవారిని గౌరవించాలి, అప్పుడే స్త్రీలకు రక్షణ ఉంటుందని తెలియజేశారు. ఈ పోరాటం రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్తుందని తెలిపారు. పేరెంట్స్, బ్రదర్స్, కుటుంబాల్లోని స్త్రీలను ఎలా గౌరవించాలో ప్రతి ఒక్క మగవారు కూడా అలాగే మహిళల్ని గౌరవించాలని, రాఖీ సందర్భంగా మహిళలకు ఎటువంటి గిఫ్ట్ అవసరం లేదు, వారి ఆలోచనలకి రెస్పెక్ట్ ఇచ్చి వారి మాటలు వినగలిగితే చాలు, అదే పెద్ద గిఫ్ట్ అని తెలిపారు. నిరసన దీక్షలో సుమారు 100 మంది జూనియర్ డాక్టర్లు పాల్గొన్నారు.
అన్న వద్దన్న ప్రజెంట్.
నా పేరు మంతెన రంగరాజ్ అండి. ఇక్కడ హౌస్ సర్జన్ గా పనిచేస్తున్నాను ఎస్ఎంసీలో. ఈ రోజు రాఖీ సందర్భంగా నేను రావడానికి కారణం ఏంటంటే, ఈ అక్క చెల్లెమ్మలకు అందరికీ నేను ఒక తమ్ముడిగా, అన్నగా, స్నేహితుడిగా అండగా నిలబడతానని చెప్పాలనుకుంటున్నాను. ఈ మార్పు మన అబ్బాయిల నుంచే రావాలి. మన మనస్తత్వంలో, మా థింకింగ్ ప్రాసెస్ లో మార్పు రావాలండి. అప్పుడే ఈ అత్యాచారాలు కానీ ఏ కానీ అన్ని జరగకుండా ఉంటాయి. ఈ జరిగే ఈ పోరాటంలో నేను ఫ్రాక్చర్ జరిగిన రావడానికి కారణం ఏంటంటే, నన్ను ఒక స్ఫూర్తిగా తీసుకొని ఇంకా మిగతా వాళ్ళందరూ రావడానికి అది ఒక స్ఫూర్తిగా ఉంటుందని నేను రావడం జరిగింది. ఇది ఇంకా పోరాటం ఇంకా కంటిన్యూ అవుతూనే ఉండాలని చెప్పేసి నేను రావడం జరిగిందండి. ఈ పోరాటం ఇప్పుడిప్పుడే ఇంకా పెరుగుతూ అందరికీ తెలుస్తూ ఉంది. ఇంకా మిగతా వేరే కాలేజెస్ కానీ ఇంకా అడుగుతూ ఉన్నాయండి. అలాగే ఇది ఇంకా పెరిగి మొత్తం రాజకీయ నాయకుల దాకా వెళ్ళి, గవర్నమెంట్ దాకా వెళ్ళి మాకు న్యాయం జరుగుతుందని, సపరేట్ ప్రొటెక్షన్ యాక్ట్ మాకు వైద్యులకి వస్తుందని చెప్పేసి కోరుకుంటూ ఈ పోరాటంలో ఒక బాధ్యుడిగా రావాల్సి జరిగిందండి. నా పేరు మా మంతెన రంగరాజు అండి. ఇక్కడ హౌస్ సర్జన్ గా పనిచేస్తున్నాను మన ఎస్ఎంసీ కాలేజ్ సంబంధించి.
జాగృతి, ఇక్కడ ఫారెన్సిక్ మెడిసిన్ పీజీ పనిచేస్తున్నాను ఎస్ఎంసీలో. ఆల్రెడీ మా తమ్ముడు చెప్పినట్టు మార్పు అనేది ఎక్కడో రాదండి. ఇక్కడ మేము ఈ రోజు పోరాడుతున్నామంటే ప్రతి ఆడపిల్ల నొప్పిని మేము రిప్రజెంట్ చేస్తూ పోరాడుతున్నాము. కాకపోతే ఏంటంటే అది దేవాలయం లాంటి మాకు దేవాలయంగా భావించే ఒక హాస్పిటల్లో జరిగినప్పుడు మాకు అభద్రతా భావం మిగిలిపోకూడదు, మేము పనిచేసే ప్లేస్ లో మాకు ధైర్యం ఉండాలి అని చెప్పి కేవలం సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ ఒకటే తీసుకొస్తే మీరు మారిపోతారని కాదు. సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ ఉంటే ఏంటంటే వందలో తప్పు చేయడానికి భయపడే, మరీ ఎక్స్ట్రీమ్ లో చేసే ఇలా రేపులు చేసే ఆ ఇద్దరు భయపడతారు. కానీ మా తమ్ముళ్ళలాగా ప్రతి ఒక్కళ్ళు మాకు సపోర్ట్ రావాలని కోరుకుంటున్నాము. ప్రతి మగాళ్ళలో చేంజ్ రావాలి. చాలా మంది నా ఇంట్లో ఉన్న అన్న, తమ్ముడు, మా నాన్న, నేను చాలా లక్కీ అండి, నాకు చాలా సపోర్ట్ చేస్తారు. అలాగే ప్రతి ఇంట్లో ఉన్న ఆడపిల్లలు, ప్రతి ఇంట్లో ఉన్న మగపిల్లలు సపోర్ట్ కావాలి మాకు. ఈ రోజు ఏంటంటే అక్కడ ఒక అమ్మాయికి జరిగిందని మేము అనుకోవట్లేదు, మా ఇంట్లో ఒక ఆడపడుచు జరిగింది అనుకుంటున్నాము. కాబట్టి ఈ రోజు రాఖీ సందర్భంగా అడుగుతున్నది ఒకటే, ప్రతి అమ్మాయికి మీరు వాల్యుబుల్ గిఫ్ట్, వేరే ఏమి ఖరీదైన కొనివ్వక్కర్లా, కేవలం ఆ అమ్మాయి ఆలోచనకి రెస్పెక్ట్ ఇచ్చి ఆ అమ్మాయి మాట్లాడే మాట మీరు వినగలిగితే చాలు, ఆ అమ్మాయికి మరో జన్మనిచ్చినట్టే అవుతుంది. దయచేసి అందరికీ చెప్తున్నాను, ఇది ఒక అమ్మాయికి జరిగే.